ఫ్రెండ్స్ అందరికీ కూడా సంక్రాంతి, కనుమ, భోగి మొత్తం కూడా శుభాకాంక్షలు. ఈరోజు అందరం కూడా మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక నాటుకోడి చికెను, బాయిలర్ చికెను, సాంబారు మొత్తం కూడా ఏర్పాటు చేసుకొని మా కుటుంబం అంతా కలిసి ఊకుమ్మడిగా, అంటే మూకుమ్మడిగా కూర్చొని బ్రహ్మాండంగా తింటున్నాము. మరి సంక్రాంతి పండుగ అంటే ఈ రకంగా ఎంజాయ్ చేయాలి. మా మరదలు మిస్ అయింది, ఎక్కడ ఉందో తెలియదు. కళా వినోద్ ఎక్కడ ఉన్నావు? మరి ఆ సుప్పును చూసుకుంటే మా కళ సాంబారు, నాటుకోడి, బాయిలర్ కోడి, రైసు, అదేం కదా, అదేం రైసు, బగారన్నం, అన్ని రకాలు చేసింది అనమాట.
బగారన్నం.
రోహన్, ఏం కూర తింటున్నారా? చికెనా? తిను కుమేయ్. అరే కార్తీకు, ఏం కూరరా?
చికెన్ సాంబారు.
చికెన్ సాంబార్. నువ్వురా?
Chicken mutton sambar.
ఊరి అమ్మ, నువ్వే? ఏయ్, నువ్వే కూర తింటున్నావు? చికెన్. నువ్వురా?
పంది మాంసం.
<laughs> అది వెరీ గుడ్. అట్లా చెప్పాలా? ఏం చేస్తాం మరి, తప్పదు వెరైటీ. నువ్వురా? ఊరి అమ్మ. రమేష్, అప్పుడు ఎన్నికి వచ్చినావు నువ్వు? తర్వాత నెక్స్ట్ తిన్నాడు అప్పుడే ఆయన.
దుకాణం బందే.
మరి ఆ సొప్పును చూసుకుంటే మరి నా కోసం అందరు వెయిటింగు. ఇప్పుడు నేను పోయి కూకుంటే ఇక నేను మొదలు పెడితే తగ్గేదేలే. మరి అట్టుంటుంది అనమాట. మంచిది లాగురా, ఆడున్నాయిగా. తినాలా, కడుపు నిండా తినాలా. కడుపు నిండా తిని పండగ ఎంజాయ్ చేసి ఇప్పుడు అందరూ గో అన్నం తిన్న తర్వాత కాలువ పోవాలా. మూతి పళ్ళు రాలితే ఏమనుకుంటున్నారు కాలువ అంటే? ఇది అనగానే అట్నే ఉన్నారు. కాలువ నిండా వస్తుంది, విన్నావా? చల్లగా ఉన్నాయి నీళ్ళు. ఊరికి వాము ఏం డైలాగులు చూడవు, మాట ఇచ్చానంట నేను నిన్నేదో అంటే.
మాట ఇచ్చి తప్పితే నిజాయితీ కూడా ఉండదు.
నిజాయితీ అంటే ఏందిరా తెలుగులో?
కాదు, నీ ఫ్యాన్స్ నీకు సబ్స్క్రైబ్ చేయి.
అరే గోపి, తెలుగులో నిజాయితీ అంటే ఏందిరా? ఏమో. అరే నువ్వు చెప్పు, నిజాయితీ అంటే ఏందిరా?
నిజాయితీ?
ఆ?
మంచిగా ఉంటావు.
ఆ?
మంచిగా ఉంటావు.
నువ్వు చెప్పు, నిజాయితీ అంటే ఏంది? మంచోడా? నాకు కూడా తెలియదు.
నిజాయితీ అంటే మూసుకొని ఉంటావు.
ఆ. ఆ?
మూసుకొని ఉంటావు.
నిజాయితీ అంటే మూసుకుని ఉంటాం అంట. అది పరిస్థితి ఫ్రెండ్స్. అయిందమ్మా?
అబద్ధాలు ఆడకుండా, ఒకళ్ళు మోసం చేయకుండా ఉంటావు.
దాని పేరు నిజాయితీయా? ఒక ముక్కలో చెప్పు.
అంతే.
అంతేనా? నాకు ఇంగ్లీష్లో ఏమంటారు నిజాయితీని?
ఇంకా అది నిజాయితీ.
ఏది?
ఆడుంది చూడు.
కుక్క. మరి ఆ రకంగా ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సంక్రాంతి పండుగ బాగా జరుపుకోండి. ఇక అయిపోయింది ఇవాళతో కనుమతో. రేపు మా ఇంటికి పోతున్నాం. ఇవాళతో లాస్ట్. మళ్ళీ ఎప్పుడు కలుస్తావో రమేష్? మళ్ళీ
మళ్ళీ దసరా కలుస్తాం, హోలీ కలుస్తాం.
హోలీకి కలుస్తామంట, ఉగాదికి కలుస్తామంట. ఆ కొడుకు చూడు ఎట్లా చెప్తున్నావు.
ఇంకా సమ్మర్కే.
సమ్మర్కి ఎండాకాలం, ఎండాకాలం అప్పుడు ముంజాలతో, తాటి కళ్ళుతో ఎంజాయ్ చేస్తూ కలుస్తాం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్.